మెగా వారింట్లో ముని మనవడు పుట్టబోతున్నారు. బేబీ బంప్ తో ఉపాసన పబ్లిక్ గా కనిపించడం సెలబ్రేట్ చేసేసుకుంటున్నారు మెగా ఫ్యాన్స్ అంతా. ఇప్పటికే మెగా స్టార్ మనవడు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం ఒక ఈవెంట్ లో చెప్పడం ఫ్యామిలీయే కాదు ఫ్యాన్స్ అంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మెగా కోడలు ఉపాసన కోసం ఎంత చెప్పినా తక్కువే అనాలి. అంత పెద్ద కుటుంబంలో పుట్టిన ఉపాసన అపోలో గ్రూప్ కి సీఈఓ, అందులో మెగా కోడలైన ఆమె పబ్లిక్ తో ఎప్పుడూ చాలా సింపుల్ గా కనిపిస్తూనే ఉంటుంది. మెగా కోడలు ఎక్కువగా వ్రతాలు పూజలు చేసుకుంటూ కనిపిస్తూనే ఉంటుంది. ఈ మధ్య బాబావారి తొమ్మిది వారాల వ్రతం కూడా కంప్లీట్ చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడేమో ఢిల్లీ సీఎంతో బతుకమ్మ జాతర జరుపుకుంది. అది కూడా ఏకంగా ఢిల్లీలోని. తెలంగాణలో బతుకమ్మ జాతర ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారో వేరే చెప్పక్కర్లేదు. అలాంటిది ఢిల్లీలో ఎప్పుడూ జరగకపోయినా తెలుగు వారిని కలుపుకుంటూ ఢిల్లీ సీఎం రేఖా గుప్తాతో కలిసి మరీ బతుకమ్మ జాతరని జరుపుకుంది. దీనికి సంబంధించి ఫొటోస్ అండ్ వీడియోస్ ని షేర్ చేసుకుంది ఉపాసన. కొద్దిసేపటి క్రితమే ట్విట్టర్ వేదికగా మెగా కోడలు ఉపాసన కొణిదెల ట్వీట్ చేశారు. రేఖా గుప్తాజీ మరియు రంజన్ కళాశాల విద్యార్థులందరికీ తెలంగాణ సంస్కృతి ఇంత ప్రేమగా స్వీకరించి జరుపుకున్నందుకు నా ధన్యవాదాలు. ఈ పండుగ సీజన్లో మనలో ఉన్న ప్రతి ఒక్క దేవిని గౌరవిద్దాం మరియు కలిసి మన బలాన్ని జరుపుకుందాం అంటూ వీడియోని షేర్ చేశారు. అయితే ఆ వీడియోలో ఉపాసన చిన్నగా బేబీ బంప్ తో ఉన్నట్టు కనిపిస్తుంది. అప్పుడే ఉపాసన ప్రెగ్నెంట్ గా ఉంది అంటూ కన్ఫర్మ్ చేసేసుకున్నారు మెగా ఫ్యాన్స్ అంతా. అప్పుడే కంగ్రాచులేషన్స్, మాకు చరణ్ అన్నే కావాలి అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.